హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఈ వీడియో తీయటానికి కారణం నా చుట్టూ ఉన్న కొంతమంది మాట. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో మీకు నీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయా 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 అని తినేశారు పట్టుకుని. నేను బయట కనపడితే చాలు ఎప్పుడు వస్తాయి డబ్బులు, ఎంత వస్తాయి, వస్తున్నాయా అని అడిగేవాళ్ళే తప్పితే ప్రతి ఒక్కళ్ళు అలాగే అడిగేవారు. ఏదో వింతగా చూస్తున్నట్టు చూసేవారు అన్నమాట ఈ ఛానల్ వీడియోస్ అవి చేస్తుంటేనే. నేను కెమెరా ఫోన్ పట్టుకుని బయటకు వెళ్తున్నానంటే వాళ్ళని తీసేస్తున్నాను అన్న ఫీలింగ్లో ఉండిపోయేవారు అన్నమాట వాళ్ళు. నేను ఏదో తీసుకుంటుంటేనే మమ్మల్ని తీకు మమ్మల్ని తీకు అంటా ఉండేవారు. ఈ మధ్యన ఇంకా ఎక్కువైపోయిందండి. నేను ఏదైనా లైవ్లు చేస్తున్నా, ఏదైనా వీడియో తీస్తూ బయటికి వెళ్ళినా కెమెరాతో షూట్ చేసుకుంటున్నా ఆ టైంకి వాళ్ళు వస్తారు. అటు వచ్చినప్పుడు నేను వాళ్ళని తీసేస్తున్నాను అనుకుంటారు. నేను అలా ఎందుకు తీస్తానండి, నా వీడియోలు నేను తీసుకుంటాను. ఇదంతా ఏంటంటే ఒకళ్ళ మీద పడి ఏడుపు. వాళ్ళు ఎప్పుడు ఎన్నిసార్లు అడిగినా నా సమాధానం ఒకటే, ఇంకా నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదండి, నాకు ఇంకా డబ్బులు రావని చెప్తుంటే వాళ్ళు నమ్మట్లేదు. ఇందులో ఏ నాకు లక్షలు లక్షలు వచ్చేస్తాయి అనుకుంటున్నారు. డబ్బులు వచ్చేస్తాయి అనుకుని నాకు పడి ఏడ్చేస్తున్నారు. నేను అప్పుడే పది నెలలు అయిందండి నేను ఛానల్ మొదలుపెట్టి. యూట్యూబ్ నుంచి నాకు ఒక్క రూపాయి కానీ రాలేదు, ఇంకా మానిటైజేషన్ కాడికే రాలేదు నా ఛానల్. ఎందుకో ఈ గోల అర్థం కావట్లేదు. కందకలేని దురద కత్తిపీటకెందుకని ఒక సామెత ఉంది కదా, అలా ఉందన్నమాట ఈ చుట్టుపక్కల వాళ్ళ మాట. నేను ఎటు వెళ్ళినా అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఫోన్ పట్టుకుంటే చాలు వాళ్ళనే తీసేస్తున్నాను అన్న ఫీల్ అయిపోతారు. మళ్ళీ ఫోన్లు తీసుకుని చూస్తారు, ఇది ఎక్కడ అనుమానం అంతా కూడా తెలియట్లేదు. ఇలా ఒకళ్ళ మీద పడి ఆడకండి. మీ ఎవరి వీడియోలు అయితే నేనైతే తీయట్లేదు, నా వీడియోస్ నేనే తీసుకుని నా వీడియోస్ నేనే పెట్టుకుంటున్నాను. ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. మిమ్మల్ని తీసానో లేదో కూడా మీకే తెలుస్తుంది. ఈ వీడియోలు ఓన్లీ నా పర్పస్, నా ఛానల్ కనుక నా గురించి నేను తీసుకుంటున్నానండి. ఇది నాకు డ్యూటీ, నేను ఒక జాబ్లా చేసుకుంటున్నాను దీన్ని. నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మీరు డిస్టర్బ్ అవ్వద్దు, ఓకేనా? వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకరికి పడి అడకండి.